నమస్కారం, welcome to G K News nine.
జై Sriram. మనకు మొన్న పద్నాలుగు తేదీ అవుతుందో దురదృష్టమైనటువంటి దినం. ఎందుకంటే గోదావరికి సంబంధించినటువంటి ఒక అమ్మాయి, ముస్లిం అమ్మాయి, వరంగల్ సంబంధించినటువంటి ఒక హిందూ అబ్బాయి, వాళ్ళిద్దరూ గత రెండు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నారు, పరిచయం అయింది, పెళ్లి చేసుకుంటూ సిద్ధమైనారు. వాళ్ళు పెళ్లికి సిద్ధమై పెళ్లి చేసుకున్నందుకు సిద్ధమై వాళ్ళు కరీంనగర్ నుంచి వరంగల్ వెళ్ళేందుకు సిద్ధమై వస్తున్నారు. వాళ్ళు వస్తున్నట్టు విషయంలో ఏదైతుందో కరీంనగర్కి వస్తున్న సందర్భంగా కరీంనగర్లో ఉన్నటువంటి ఒకటి ముస్లిం రాజకీయ నాయకుడు వాళ్ళ గుండాల ద్వారా వారిని అడ్డగించి విపరీతంగా కొట్టి అమ్మాయి తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే మేజర్ ఇప్పుడు మనం నగరంలో చూస్తున్నాం, ఎక్కడైనా చట్టం చట్టం పని చేస్తుంటుంది, మన పని మనం చేస్తుండాలి. విపరీతంగా కొట్టిన తర్వాత సిపి గారికి ఈ విషయం ఇన్ఫర్మేషన్ పోయిన తర్వాత వారు వెంటనే దాని మీద సరైన చర్య తీసుకొని కేసు బుక్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అదే మాదిరిగా ఎవరైనప్పటికీ ఎక్కడైనప్పటికీ ఈ రాజకీయ నాయకులు కూడా పొరపాటు మన హిందూ నాయకులు వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి ఆ పని చేయకండి. వాళ్ళకి బెయిల్ కానీ మన నాయకులు వాళ్ళు చేయడవుతుందో దురదృష్టకరమైన విషయం. రాజకీయాల ఓట్ల కొరకు అట్లాంటి పరిస్థితి చేయకండి. హిందువులలో కూడా చైతన్యం వచ్చింది. దయచేసి ఏ ఒక రాజకీయ నాయకుడు, హిందూ నాయకుడు కూడా వాళ్ళ చెడు పనికి సపోర్ట్ చేయకండి. ముస్లింలు అందరూ చెడ్డ వాళ్ళు కాదు, కానీ చెడ్డ వాళ్ళలో ముస్లింల సంఖ్య ఎక్కువ ఉంది. దయచేసి దాన్ని కూడా గమనించి, మేము ముస్లింలు అందరూ మేము వ్యతిరేకం కాదు, ధర్మానికి వ్యతిరేకం కాదు, కానీ ఇట్లాంటి జరిగినప్పుడు సరైన చర్య తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం పనిచేస్తుంది. దయచేసి దీన్ని వెంటనే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి సరైన చర్య తీసుకోవాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటుంది.
జై శ్రీరామ్. మే పద్నాలుగవ తారీఖు నాడు ఇంతకుముందు బజరంగ్ దళ్ సోదరుడు చెప్పినట్టు రెండు వేల ఐదవ సంవత్సరం నుండి అబ్బాస్ అనే వ్యక్తి ఎంఐఎం డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి నుండి దాదాపు ఇరవై సంవత్సరాలుగా హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయి స్నేహితులు కానీ క్లాస్మేట్స్ కానీ దగ్గర దగ్గర ఎక్కడ కానీ ఇట్లా కనపడ్డప్పుడు ఇదే విధంగా ఒక వారం రోజుల పాటు చిత్రహింసలకు గురి చేసి చంపుతాని బెదిరించిన సంఘటనలు చాలా ఉన్నాయి. అవి కూడా వెలుగులోకి రాలేదు. ఈ యొక్క భరత్ అనే వ్యక్తి ద్వారా ఈ యొక్క సంఘటన అబ్బాస్వామి అనే వ్యక్తి యొక్క ఆగడాలు వారి దుర్ దుర్మార్గపు పనులు బయటికి రావడం జరిగింది. దీనిపై విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సిపి సారికి కంప్లైంట్ చేస్తే సిపి సారు వెంటనే సానుకూలంగా స్పందించారు. దీనిపై మన యొక్క హిందూ సమాజం ఆలోచించాలి. రెండు సంవత్సరాల క్రితము ఇదే ముస్లిం అమ్మాయి అశ్రీన్ అనే అమ్మాయిని హైదరాబాద్లో మన దళిత హిందూ యువకుడు నాగరాజు ప్రేమించి పెళ్లి చేసుకుంటే వారి అన్న ఇనుప రాళ్లతో దాడి చేసిన ఘటన వెలుగు చూడడం జరిగింది. అంటే హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని చేసుకుంటే ఈ యొక్క మతోన్మాద గుండాలు ఈ విధంగా దాడులు చేసి విచక్షణ రహితంగా హిందూ అబ్బాయిలను, అదేవిధంగా హిందూ అమ్మాయిలను ముస్లిం అబ్బాయిలు చేసుకుంటే బలేది హిందూ అమ్మాయిలే. హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని చేసుకున్నా మన ముస్లిము అబ్బాయి హిందూ అమ్మాయిని చేసుకున్న బలేది కేవలం హిందువులే. దీనిపై సిపి సార్ లోతుగా విచారణ చేసి గతంలో కూడా అనేక దుర్మార్గపు పనుల ద్వారా హిందూ సమాజానికి అదేవిధంగా శాంతి భద్రతలకు విఘాతం కల్పించిండు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని సిపి సార్ని మేము ప్రత్యేకంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా కమ్యూనల్ రౌడీ షీట్లతో పాటు పీడీ యాక్ట్ ఓపెన్ చేసి ఈ అమాయకమైనటువంటి ముస్లిం యువకులను మతం పేరుతో రెచ్చగొట్టి హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని తీసుకపోతే ఇలాంటి పనులకు తన అనుచరులను ఉపయోగిస్తున్నట్టే అబ్బాస్ అమీపై కఠిన చర్యలు తీసుకోవాలి, వెంటనే అతను రిమాండ్ చేయాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సిపి సార్ను కోరుతుంది. తోట ప్రతి
కొంతమంది ముస్లిం గ్రూపులు దళిత హిందూపై దాడి చేయడం జరిగింది. ఇట్టి వార్త నగరంలో నగర ప్రజలను దిగ్భ్రాంతులకు గురి చేస్తుంది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తుంది. రామ వరంగల్కు చెందిన భరత్ అనే యువకుడు రామగుండంలో కార్ డ్రైవర్ పనిచేస్తున్నాడు. అదే రామగుండానికి చెందిన ముస్కాన్ ముస్లిం అమ్మాయి, వీరిద్దరూ గత సంవత్సరం నరగా ప్రేమించుకుంటున్నారు. ముస్కాన్ తన అక్క ఇంటికి సిద్దిపేట వెళ్తుండగా రామగుండంలో బస్ ఎక్కి భరత్కి ఫోన్ చేసి రమ్మని, బసంత్ నగర్లో దిగుతాను రా, నువ్వు రా అని చెప్పింది. భరత్ అక్కడికి వెళ్ళి ముస్కాన్ను తీసుకొని కరీంనగర్లోని రేకుర్తి తన ఫ్రెండ్ వద్ద డబ్బులు తీసుకోవడానికి వస్తుండగా బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద నుండి భరత్ని బైక్ పై వెళ్తుండగా వాళ్ళందరినీ నలుగురు వ్యక్తులు వాళ్ళందరినీ ఫాలో చేసి వాళ్ళిద్దరిని ఫాలో చేసి రేకుర్తి వెళ్ళిన తర్వాత ఆరుగురు కలిసి ఆరుగురు ముస్లిం యువకులు వీళ్ళిద్దరిపై దాడి చేయడం జరిగింది. అతన్ని కొట్టి బైక్ పై అబ్బాసమి మాజీ డిప్యూటీ మేయర్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి ఆఫీస్కి తీసుకొని వెళ్ళి అక్కడ దాదాపు మూడు గంటలకు పైగా చిత్రహింసలు పెట్టి కొట్టడం జరిగింది. వాళ్ళ అమ్మా నాన్నను పిలిపించి కూడా చెప్పులతో కొట్టిపించి నీ దాహమైతుంది నీళ్ళు ఇవ్వమని అడిగినందుకు యూరిన్ పోస్తాం తాగురా అని, నువ్వు మా ముస్లిం అమ్మాయిని ప్రేమిస్తావా, యూరిన్ పోస్తాం తాగు అని కూడా అనడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న తన అన్న మాకు బజరంగల్ వాళ్ళు మాత్రమే మమ్మ మా తమ్ముడిని కాపాడతారని విషయం తెలుసుకున్న వాళ్ళ అన్న మాకు ఫోన్ చేయగా మేము సిపి సార్ గారి నెంబర్ ఇచ్చాము. నెంబర్ ఇచ్చిన వెంటనే వారు వాళ్ళ అన్న సిపి సార్కి ఫోన్ చేసి చెప్పడం చెప్పడంతో సిపి సార్ త్రీ టౌన్కి ఫోన్ చేయడం జరిగింది. మేము బజరంగల్ కార్యకర్తలు మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలం అందరం కలిసి త్రీ టౌన్కి వెళ్ళి వాళ్ళ తమ్ముడిని తీసుకొని ఫిర్యాదు చేయడం జరిగింది. త్రీ టౌన్ పోలీస్ వాళ్ళు ఇది మా పరిధిలోకి రాదు, కొత్తపల్లి పరిధిలోకి వస్తుందని చెప్పడంతో బజరంగల్ మరియు విశ్వ హిందూ పరిషత్ పెద్దలందరం కలిసి కొత్తపల్లి పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగల్ ఒకటే డిమాండ్ చేస్తుంది, అబ్బాస్ అనే ఒక గుండాను మరియు వాని అనుచరులను ఇంకా లోతుగా పరీక్ష చేసి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగల్ డిమాండ్ చేస్తుంది. ఖబర్దార్ మతోన్మాది గుండాలారా, మీరు ఎటువంటి హిందూ అబ్బాయిల మీద కానీ చేయి చేస్తే ఊరుకునే లేదు. అదేవిధంగా ఈ ఎంఐఎం నేతలు హైదరాబాదు, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ లాంటి నగరాల్లో వీళ్ళ యొక్క అరాచకాలు ఎక్కువైనాయి. ఎక్కడ కానీ ఈ నగరాల్లో హిందూ అమ్మాయిల ముస్లిం అమ్మాయిలను హిందూ అబ్బాయిలు ప్రేమిస్తే వారిని ఇదే విధంగా చిత్రహింసలు పెట్టి పెడుతున్నారు. అబ్బాస్ అనే ఒక దుర్మార్గుడు గత రెండు వేల ఐదు నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాడు. వీరిని తక్షణమే సిపి సార్ వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకొని పీడీ యాక్ట్లు ఓపెన్ చేసి వీళ్ళను వీళ్ళపై క్రిమినల్ షీట్లు ఓపెన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ కేసులో ప్రత్యక్షంగా సిపి సారు సానుకూలంగా స్పందించి వీరిపై కేసులు పెట్టడం జరిగింది. మేము సిపి సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నాము. అలాగే కొత్తపల్లి ఎస్ఐ ఎస్ఎస్ మూర్తి గారికి కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.